Hi hello welcome to our channel Adhithi Mythra Vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే dry fruit laddu అండి. అయితే స్నాక్స్కి పిల్లలకి డైలీ స్కూల్స్కి ఏం పెట్టాలని ఆలోచిస్తాం కదా. రోజు రొటీన్గా అదే స్నాక్స్ పెడితే పిల్లలు కూడా బోర్గా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే అప్పుడప్పుడు వారంలో ఒక టూ త్రీ టైమ్స్ కానివ్వండి ఇలాంటి మనం dry fruit laddu చేసి పెట్టినట్లయితే వాళ్ళకి కూడా బోన్స్ వెరీ స్ట్రాంగ్ అవుతాయి, హెల్తీగా ఉంటారు, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ షార్ప్గా ఇంటెలిజెంట్గా ఉంటారండి. తప్పకుండా డైలీ ఒకటి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలనే కాదు అండి, ఫార్టీ థర్టీ ఇయర్స్ ఉన్న లేడీస్, వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు కానివ్వండి, సిక్స్టీ పైబడి ఉన్న ఎముకల నొప్పులతోని కీళ్ళ నొప్పులతోని బాధపడే ఎవరైనా కూడా ఇలాంటి dry fruit laddu తీసుకోవచ్చండి. ఎస్పెషల్లీ ముఖ్యంగా చెప్పాలంటే డయాబెటీస్తో ఉన్న ఇంట్లో ఉండే పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఈ ఈ ఫుడ్ టూ త్రీ టైమ్స్ తీసుకున్నా కూడా పర్లేదండి. వీక్లో రోజుకొకటి కాకుండా ఇలా తీసుకుంటే వాళ్ళకు కూడా హెల్తీగా ఉంటారు. ఏం లేదండి, దీంట్లో మనం షుగర్ కానివ్వండి, బెల్లం కానివ్వండి, ఏది యాడ్ చేయం. ఇంట్లో ఉన్నవే తీసుకోండి. కంపల్సరీగా కాజువే కావాలి, బాదమే కావాలని ఏం లేదండి. ఇంట్లో మనకి ఏవైతే అవైలబుల్గా ఉంటాయో సన్ సన్ఫ్లవర్ సీడ్స్, కర్బూజా గింజలు కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ ఇంకా రిమైనింగ్ అంటే పిస్తా పిస్తా కానివ్వండి, అన్నీ అన్ని డ్రై ఫ్రూట్స్ ఉండాలని ఏం లేదండి. అందులో ఏదో ఒకటో రెండు మనకు మిస్ అయిపోయినా కూడా dry fruit laddu చేసుకోవచ్చు. నాకైతే ఇంట్లో అవైలబుల్గా నేను చేద్దామన్న టైంకి నాకు అవైలబుల్గా ఉన్నవి కొన్ని కా బాదం ఉన్నాయండి, కొంచెం కాజు ఉన్నది, చాలా ఎక్కువ వరకు కిస్మిస్ ఉన్నవి, నెక్స్ట్ డేట్ పామ్ ఉంది, ఖర్జూరా ఉంది. సీడెడ్ ఖర్జూరా ఉంటే నేను అన్ని సీడ్స్ అన్నీ తీసి పెట్టుకున్నానండి ముందుగానే. నెక్స్ట్ కర్బూజా గింజలు ఉన్నాయి, సన్ఫ్లవర్ గింజలు, వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నెయ్యి అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రోస్టింగ్లోనే ఉంటుందండి మంచి టేస్ట్ రావడానికి. అరోమా మంచిగా బయటికి వాసన వచ్చేంత వరకు డ్రై రోస్ట్ సిమ్లో పెట్టి చేసుకోండి. అది అయిపోయాక చల్లార్చుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ కిస్మిస్ కిస్మిస్ మరియు డేట్ పామ్ మన ఖర్జూరా ఉంటాయి కదండి, ఇవన్నీ ఒకేసారి మిక్స్లో వేసేసి చిన్నగా ఒక టూ త్రీ టైమ్స్ గ్రైండ్ చేయండి. వెంటనే మనకి ఇలా పేస్ట్ లాగా అవుతుంది. మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చాపచ్చా అయ్యేటట్టు చూసుకోండి. అంటే తినడానికి మనకి ఈజీగా ఉండడానికి. మరీ పేస్ట్ లాగా అవుతే కష్టమవుతుంది కాబట్టి కొంచెం కచ్చాపచ్చగా ఉండనియండి. కిస్మిస్లు ఒకవేళ మనకు పూర్తిగా గ్రైండ్ కాకుండా పర్లేదు, అక్కడక్కడ తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి అలాగే ఉంచుకున్నా పర్లేదు. ఈ విధంగా మనకు చే ఎలాంటి నెయ్యి కూడా యూజ్ చేయని అవసరం లేదండి. మనకు గ్రైండ్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోండి, సరిపోతుంది. Thank you for watching అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్.